సార్లు మన ప్రార్థనలు ఎలాగుంటాయంటే, ప్రభా మేము ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి, ఒక మంచి ఉద్యోగం కావాలి, నా బిడ్డలు బాగా చదువుకొని ఒక మంచి ఉద్యోగంలో స్థిరపడాలి, ఉన్నతమైన స్థితిలో మేము ఉండాలి. ఇదే కదండి మన ప్రార్థనలు. కానీ ప్రార్థనలు దేవునికి ఇష్టమైనవేనా అని మాత్రం ఆలోచించమే. ఎందుకనంటే ఆ ప్రార్థనలు మనకిష్టం కదా, చేసేస్తూ ఉంటాము. ప్రభువా నా హృదయంలో ఉన్న చెడును తొలగించు, నా గృహంలో నీవు నివసించు, చెడిపోయిన నా బ్రతుకును మార్చు అని చేస్తే మనం ధన్యులు. మత్తయి 8లో ఉంటుంది, శతాధిపతి దాసుడు పక్షవాయువుతో బాధపడుతూ ఉన్నప్పుడు అతను ప్రభువుని వేడుకుంటాడు స్వస్థపరచమని. అప్పుడు ప్రభు నేను వచ్చి స్వస్థపరుస్తాను అంటే అతను అంటాడు, శతాధిపతి గొప్ప మాట అండి, నీవు నా ఇంటిలోనికి వచ్చేటకు నేను పాత్రుడను కాను ప్రభువా. చూసారు ఎంత తగ్గించుకొని దేవుణ్ణి వేడుకుంటున్నాడు, నీవు మాట మాత్రము సెలవియ్యి, నా దాసుడు స్వస్థపరచబడతాడు అని. నీవు కూడా నీ స్థితిని ఒప్పుకొని విడిచిపెట్టి ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో నీ స్థితి మారిపోతుందండి, ఉన్నతంగా చేస్తాడు దేవుడు.